మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానం అధ్వానంగా మారిందని, డ్రైనేజ్ నీరు మైదానంలోకి రావడంతో క్రీడాకారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక క్రీడాకారులు మల్లేష్ యాదవ్, ఉమా మహేశ్వర్ అన్నారు. గతంలో ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న కళాశాల మైదానం ప్రభుత్వ కార్యాలయాల కోసం భవనాలు నిర్మాణం చేపట్టడంతో మూడు ఎకరాలు మాత్రమే మిగిలిందని, కళాశాల మైదానంలో విద్యార్థులకు, క్రీడాకారులకు సరైన సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. పాదచారులకు వాకింగ్ ట్రాక్, క్రీడాకారులకు కూర్చోవడానికి బల్లలు, త్రాగునీటి సౌకర్యం, వాష్రూమ్ల ఏర్పాటుతో పాటు క్రీడాకారులకు ఒక భవనం ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు.
మన రామాయంపేటలో మిగిలింది వాస్తవానికి ఈ చిన్న గ్రౌండే. గత ప్రభుత్వం హయాంలో రెండున్నర కోట్లతో మినీ స్టేడియం శాంక్షన్ అయింది. కానీ అవి ఒక అరవై లక్షల వర్క్ చేసి ఒక ఏడు ఎకరాలను చదును చేయడం జరిగింది. అంతే తప్ప ఇంకా ముందుకైతే వెళ్ళడం లేదు, ఎటువంటి పనులు కావడం లేదు మినీ స్టేడియంలో. కనీసం ఇక్కడున్న గ్రౌండ్కి వాస్తవానికి ఇక్కడికి వచ్చిన స్థానిక పోలీసులు మాత్రమే ఏదైనా చేయగలిగితే గ్రౌండ్కి చేస్తున్నారు. గతంలో ఉన్న సిఐ సారు, నాగార్జున సారు ఇక్కడ నెట్ ఏర్పాటు చేశారు, చేసి క్రీడలకు ప్రోత్సహించారు. అలాగే ఇప్పుడు ఉన్న స్థానిక సిఐ గారు కూడా క్రీడలంటే అందరూ మంచిగా ఆడాలని చెప్పేసి రావాలని, అందుబాటులో ఉండాలని చెప్పి వ్యసనాలకు అలవాటు కాకుండా క్రీడల వైపు వాళ్ళని మళ్లించడానికి police వాళ్ళు ప్రతి ఒక్కరు గ్రౌండ్కి సహాయం చేస్తున్నారు. వాళ్ళకు కృతజ్ఞతలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా అధికారికంగా ఇంకా పెద్ద ఎత్తున మాకు మా గ్రౌండ్కి ఏదైనా సదుపాయాలు చేస్తే క్రీడాకారులకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. అలాగే మినీ స్టేడియం వరకు కూడా తొందరగా చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము, మేము క్రీడాకారుల నుంచి కోరుతున్నాము. అలాగే ఉన్న ఈ మినీ ఇక్కడ స్థానికంగా ఉన్న స్టేడియంను కూడా సదుపాయాలు కల్పిస్తే అందరికీ వాకింగ్ చేయడానికి కూడా మరియు క్రీడలు ప్రతి ఒక్క క్రీడలు ఆడడానికి ప్రతి ఒక్క పౌరునికి ఉపయోగపడుతుంది. కాబట్టి వెంటనే ఈ యొక్క గ్రౌండ్ని తొందరగా అభివృద్ధి చేయాలని మేము స్థానికంగా కోరుతున్నాము.
ఈ గ్రౌండ్ నాలుగు ఎకరాలు ఉన్న గ్రౌండ్ రెండు ఎకరాలు రెండు ఎకరాలు కూడా లేదు, ఇంకా తక్కువ ఉంది. ఈ గ్రౌండ్ అన్న కొంచెం డెవలప్ చేస్తే ఆరోగ్యకరమైన రామాయంపేటకు ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా దాన్ని ఎంజాయ్ చేయాలంటే మాత్రం హెల్త్ బాగుండాలి. హెల్త్ బాగుండాలంటే ఇట్లాంటి గ్రౌండ్లు కంపల్సరీ ఉండాలి. ప్రధానంగా మా డిమాండ్ కాదు, మా కోరిక, చుట్టూ ఒక వాకింగ్ ట్రాక్ ఒకటి ఏర్పాటు చేయాలి. వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తే ఏంటంటే రోడ్డు పైన కానీ గ్రౌండ్లో కానీ నడిస్తే మోకాళ్ళ మీద కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. మన దగ్గర అంతా వెయిట్ ఎక్కువ ఉన్న పరిస్థితి ఉంటుంది కాబట్టి సో వాకింగ్ ట్రాక్ వేయడం, సింథటిక్ వాకింగ్ ట్రాక్ వేయడం వల్ల ఏమైందంటే మోకాళ్ళ మీద కొంచెం వెయిట్ పడకుండా ఉంటుంది, ఆరోగ్యంగా చాలా కాలం పాటు వాకింగ్ చేసుకోవడానికి ఉంటుంది. అట్లనే రా గ్రౌండ్కు సంబంధించి ఆ, గేమ్స్ ఆడినప్పుడు ఒక్కొక్కసారి నే- నే- పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు కూడా టోర్నీలు జరుగుతున్నాయి. ఆ టోర్నీ మ్యాచ్ చూడడానికి ప్రేక్షకులు వందల మంది ప్రేక్షకులు వస్తారు. కానీ వాళ్ళకి కూర్చోవడానికి ఫెసిలిటీ లేదు ఎక్కడ. కూర్చోవడానికి వాళ్ళకు కొంత ఫెసిలిటీ కల్పించాలి. దాంతోపాటు ఆ, ప్లేయర్లకు కూడా కొంత ఫెసిలిటీ కల్పించాలి. అట్లనే వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలి. ఒకటి ఓపెన్ జిమ్ అవసరం ఉంటుంది. కొంత ఎమ్మెల్యే గారు కొంత ఇనిషియేట్ తీసుకొని గ్రౌండ్ గురించి కొంత కొద్దిగా శ్రద్ధ పెడితే ఆ, గ్రౌండ్ కొంచెం డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. రామాయంపేట ఆ, ప్రజలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లనే మినీ స్టేడియం కూడా గతంలో శాంక్షన్ అయ్యింది ఉంది. కొంచెం దాన్ని కూడా దాని మీద కూడా దృష్టి పెడితే ఏదో ఒక స్పోర్ట్స్ కోచింగ్ నడిచే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు ఆ, దృష్టి సారించి ఆ, ఈ ఆటలకు సంబంధించి, గ్రౌండ్కి సంబంధించి డెవలప్ చేయాలని కోరుతున్నాం. Thank you very much.
ఈ గ్రౌండ్లో డ్రైనేజ్ సిస్టమ్ బాగు చేయాల్సిందిగా కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే మేము వాకింగ్ చేసేటప్పుడు కానీ, క్రికెట్ ఆడేటప్పుడు కానీ, ఫుట్బాల్ ఆడేటప్పుడు కానీ అక్కడ డ్రైనేజ్ నుంచి చాలా దుర్గంధం అనేది వస్తుంది. దీన్ని గురించి చాలాసార్లు మేము విన్నపం చేశాము, మళ్ళీ మరియు వినతి పత్రం కూడా ఇచ్చాము. కానీ అది సమస్య పరిష్కారం అవ్వట్లేదు. డ్రైనేజ్ సిస్టమ్ కూడా మంచిగా వేయాలి. మరియు అక్కడక్కడ టేబుల్స్ వేసి ఇంత మంచి గ్రౌండ్ ఇప్పుడు ఒకటే ఉన్నది గ్రౌండ్, నాలుగు ఎకరాలు ఉండేనంట, ఇప్పుడు రెండు ఎకరాల దాకా అయింది. దీన్ని అన్యాక్రాంతం కాకుండా ఈ క్రీడాకారులే కాపాడుతున్నారు కాబట్టి మా గోడును చూసుకొని కొద్దిగా ఈ గ్రౌండ్ను బాగు చేయాల్సిందిగా కోరుచున్నాం.